ఇస్తున్నాడు, చేయండి అవన్నీ. అయ్యండి. ఆహా, దగ్గర దగ్గర ఉండాలి.
దగ్గరికి రండి,
దగ్గర దగ్గర ఉండాలి.
భయపడుతున్నాను. పట్టుకో. ashok sir మన కోసం చేసినప్పుడు మనం
చెప్పనా?
ఏం చెప్తారంటే
ashok sir ఇట్లా చేసిండు.
ఫోటో తీయలేను బాబు, వాళ్ళు భయపడుతున్నట్టుగా.
నాకు చదవకుండా చెప్పమంటే చెప్తాను.
నేను చెప్పండి చెప్తా.
చెప్పు
వీళ్ళు చెప్తే బాగుంటుంది. చెప్పండి.
నువ్వు ఫస్ట్ ప్రిపేర్ కావాలి. నేను
నేను చెప్పిన ఒక ఈరోజు
ఒక్క మాట చెప్పండి అన్న, ఏముంది సార్కి ఎందుకు ఓటేయాలనుకుంటున్నాను.
చెప్పనా,
చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పింది నేను చెప్తాను.
ఈరోజు ashok sir మద్దతుగా మనం అన్ని స్టడీలు చేయడం జరుగుతుంది. అయితే చాలా మంది నిరుద్యోగ అభ్యర్థులు కూడా ashok sir గురించి మాకు తెలుసు, నిరుద్యోగుల కష్టాల గురించి తెలిసినవాడు, నిరుద్యోగుల కన్నీళ్ళ గురించి తెలిసినవాడు ashok sir కాబట్టి ఖచ్చితంగా మేము ashok సార్కి మద్దతు ఇస్తామని చెప్పేసి కూడా చాలా మంది అభ్యర్థులు అయితే మన ముందుకు వస్తూ ఉన్నారు. వీళ్ళందరూ అభ్యర్థులు కూడా స్వచ్ఛందంగా వచ్చారు. మేము ఆల్రెడీ సార్ గురించి ప్రచారం చేస్తుంటే వాళ్ళే మాకు తెలుసు అన్న, మేము ఖచ్చితంగా ashok సార్కి వేస్తాం ఓటు, ఎందుకంటే సార్ కూడా గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినవాడు, నిరుద్యోగుల కష్టాల గురించి తెలిసినవాడు. ఎందుకంటే కేవలం ఒక్క రూపాయికే సార్ కూడా మనకు ఆన్లైన్ అకాడమీ కోచింగ్ చేస్తూ ఉన్నాడు. సుమారు సారు police సంబంధించి కానీ, మన group 1 సంబంధించి కానీ, group 2 సంబంధించి కానీ, group 4 సంబంధించి కానీ, మిగతా వాటి అన్నిటి కోసం పోరాడుతున్నాడు సారు. సుమారు 12 క్రిమినల్ కేసులు సారు మీద పెట్టుకుని 2 రోజులు చర్లపల్లి జైలు కూడా ఉండి రావడం జరిగింది. కాబట్టి దాదాపు తెలంగాణ ఉన్న నిరుద్యోగులందరికీ ashok sir తెలుసు, వాళ్ళే తెలుసు అంటున్నారు. ముందే మేము పోయలేకపోతే వాళ్ళే తెలుసు అంటున్నారు. సార్ మాకు తెలుసు, ఖచ్చితంగా ashok sir తెలుసు, మేము ఖచ్చితంగా ashok సార్కే ఓటేస్తాం, మీ దాంట్లో ఎటువంటి డౌట్ లేదని చెప్పేసి కూడా వాళ్ళు క్లియర్ కట్గా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది కూడా మేనిఫెస్టో కూడా group4 సంబంధించి కానీ, group2 సంబంధించి కూడా అడుగుతా ఉన్నారు. మేము అవి కూడా సార్ దృష్టికి తీసుకెళ్తాం. మేము వచ్చిందే దానికోసం, ఎందుకంటే ప్రతి స్టడీ దానికోసం తిరుగుతున్నాం. ఇంకా మేనిఫెస్టోలు ఏమైనా పొందుపరచాల్సినవి ఉంటే మీ పబ్లిక్ ఫీడ్బ్యాక్, నిరుద్యోగుల నుంచి ఫీడ్బ్యాక్ తెలుసుకుందామని చెప్పేసి మేము అన్ని స్టడీలు తిరుగుతున్నాం, అన్ని స్టడీలు ప్రచారం చేస్తాం. దాదాపు హైదరాబాద్ ఉన్న స్టడీలు మొత్తం కవర్ చేస్తాం అనమాట. ఇది
చెప్పను, ఇప్పుడు చెప్పే ఇక.
చెప్పండి, మీకు ఏమైనా సమస్యలు చెప్పండి, నాకు కొంచెం ఫేవరెట్.
మన కోసం పోరాడుతున్న ashok సార్కి మనమందరం మద్దతు ఉండాలని, ashok sir మన కోసం ఎంతో జీవో నెంబర్ 46 తొలగించాలని నిరాహార దీక్ష కూడా చేద్దామని చెప్తాం. అందులో ఒకటి మనందరికీ ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాడు. మన తరపున పోరాడుతున్నందుకు ashok సార్కి మనం ఎంతో సపోర్ట్ చేయాలని, అన్ని స్టడీ హాల్ నుంచి మనం అందరం సపోర్ట్ చేయాలని మేమందరం అన్ని స్టడీ హాల్ స్టూడెంట్స్ నిర్ణయించుకున్నాం. సార్కి మద్దతుగా ఉండి సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందామని మేమందరం ఒక నిరుద్యోగుల నుండి మా ఒక విన్నపం, నీ ashok సార్ని గెలిపించి జీవో నెంబర్ 46 తొలగించాలని, అలానే విద్యార్థుల కోసం ఎంతో కృషి చేస్తున్న ashok సార్కి ఎంతో మద్దతుగా ఉండాలని తెలియజేస్తుంది.